ఎరుకల జాతి మూలపురుషుడు ఏకలవ్య విగ్రహాన్ని ట్యాంక్ బండ్పై ఏర్పాటు చేసేందుకు తన వంతుగా కృషి చేస్తానని ట్రైకార్ చైర్మన్ బెల్లయ్య నాయక్ పేర్కొన్నారు. ఏకలవ్యని జయంతిని పురస్కరించుకుని తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో బుధవారం ట్యాంక్ బండ్పై కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్మన్ బెల్లయ్య నాయక్, మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్, మహేశ్వరరాజ్, లోకిని రాజు, వనం రమేష్ హాజరై ఏకలవ్యని చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం చైర్మన్ బెల్లయ్య నాయక్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టికి ఎరుకల కులస్తులు ఎదుర్కొంటున్న సమస్యలను తీసుకెళ్తానని తెలిపారు. ఆదివాసీ ఎరుకల విద్యార్థి విద్యార్థుల భవిష్యత్ కోసం నగరంలో ఏకలవ్య స్టడీ సర్కిల్ ఏర్పాటు చేసేందుకు సీఎం దృష్టికి తీసుకెళ్లి న్యాయం చేస్తానని చెప్పారు.
గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత, ఆదివాసీ గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత.
జై కుర్రు, జై కుర్రు, ఏకలవ్యుని వారసులారా, ఏకలవ్యుని వారసులారా. మా పెద్దలు గౌరవనీయులు మరి ఎస్సీ కార్పొరేట్ చైర్మన్ బెల్లయ్య గారిని మరో విధంగా కోరుతా ఉన్నాను.
పుట్టినరోజు. ఏకలవ్యుడు అంటే ఈ దేశంలో రాజు, ఒక ఆదివాసీ రాజు. ఈ దేశంలో తొలి ఏకాదశి రోజు తన పుట్టినరోజే నాగళ్ళు కట్టి పంటను పండించే ప్రోగ్రాం మొదలైంది. అంటే తేలతల్లిని దున్ని పంటలు పండించి మనిషికి జీవించేటటువంటి ఆహారాన్ని అందించేటటువంటి శుభముహూర్తంగా మనం తొలి ఏకాదశిని చూస్తాం. తొలి ఏకాదశి ఏకా ఏకలవ్యుడు పుట్టిన రోజును కుట్రలు కుతంత్రాలు తెలియనటువంటి జాతి, వాస్తవాలని బొడ్డు నుంచి మాట్లాడే జాతి, గుండెల నుంచి మాట్లాడే జాతిని ద్రోణాచార్యుడు మోసం చేసి కుడి చేతి బొటనవేలు తీసుకోగలిగిండు. కానీ ఆయనకి ఎడమ చేతితో కూడా బాణాలు వేయగలిగినటువంటి శక్తి ఉందనేటటువంటి విషయం ఆ రోజు ద్రోణాచార్యుడికి తెలియదు. బహుశా తెలిసుంటే రెండు చేతులు నరికిటోడు. కానీ తన శిష్యుణ్ణి ఈ ప్రపంచంలోనే గొప్ప విలువిద్యకారుడుగా తీర్చిదిద్దడం కోసం ఏకలవ్యుని బొటనవేలును భక్తితో నడిగితే ప్రాణాలు కూడా ఇచ్చేసేటటువంటి జాతి అని చెప్పి ఏకలవ్యుడు నిరూపించాడు. ఆ త్యాగమూర్తి, ఆ మహావీరుని జయంతిని జరుపుకోవడం అనేది ఒక శుభపరిణామం. దీన్ని మా ఏకలవ్య సేవా సంఘం, ఏకలవ్య సంఘము, ఎరకల సంఘం, అన్ని సంఘాలు కోరుతున్నట్టుగా ఏకలవ్యుని విగ్రహాన్ని ట్యాంక్ బండ్ మీద పెట్టడం కోసం నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను. గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్లి మాట్లాడతాను. ట్రైకార్ చైర్మన్గా ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఎస్టీ డిపార్ట్మెంట్ చైర్మన్గా, నేషనల్ వైస్ చైర్మన్గా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఎరకల కోసం ప్రత్యేకమైనటువంటి కార్పొరేషన్ కావాలని చెప్పి పెట్టడం జరిగింది. ఇవాళ ఆ ప్రత్యేక కార్పొరేషన్కు సంబంధించినటువంటి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దాంతో పాటుగా ట్రైకార్ చైర్మన్గా ఏ ఎరుకల జాతి కోసం, అభివృద్ధి కోసం ప్రత్యేకమైనటువంటి పథకాలను తీసుకురావాలనేటటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. నిన్ననే నేను పూర్తిగా సమీక్షించాను. గుట్టలల్లడం మీద దాన్ని కూడా ఒక చేతి వృత్తిగా గుర్తించి వాళ్లకు లోన్లు అందించేటటువంటి ప్రక్రియను చేపట్టాలనే నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా పందుల పెంపకం మీ అందరికీ తెలుసు, ప్రధానమైనటువంటి వృత్తి. పందుల పెంపకానికి సంబంధించి ఇంతకుముందు ఎటువంటి పథకాలు లేవు. గత ప్రభుత్వంలో కొంత చర్చ జరిగింది కానీ దానికి ముందుకు తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం జరగలేదు. ఈసారి పూర్తిగా పందుల పెంపకాలకు సంబంధించి కూడా, అదేవిధంగా ఆల్రెడీ పందులను పెంచి అమ్ముతున్నటువంటి వాళ్లకు అక్కడి నుంచి ఇతర ప్రాంతాలకు తీసుకెళ్లి అమ్ముకునేటటువంటి ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీస్ కావచ్చు, ఫ్రిడ్జ్ ఫ్రిడ్జింగ్ ఫెసిలిటీస్ కావచ్చు, మొబైల్ ఫ్రిడ్జింగ్ ఫెసిలిటీస్ కావచ్చు, ఇవన్నీ కూడా పెట్టాలనేటటువంటి చర్చ నిన్ననే నేను మా అధికారులతో మాట్లాడాను. ఎరుకల జాతి, ఏకలవ్యుని వారసుల జాతి అభివృద్ధి కోసం అన్ని రకాలుగా ఈ ప్రభుత్వం సహకరించడానికి సిద్ధంగా ఉంది. నేను ఈ జాతి బిడ్డగా వీళ్ళకి అండగా ఉంటానని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.